అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో PIE పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క విద్యా కార్యక్రమాలు. ఇందులో ఎపెప్ ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా కార్యక్రమం. ఎపెప్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా కార్యక్రమం. ఇది రెండు దశలలో అమలు చేయడం జరిగింది. ఇది మొదటి దశ ఎప్పుడు అమలు చేశారు అంటే పంతొమ్మిది ఎనభై నాలుగు ఎనభై ఏడు ఈ మధ్యకాలంలో ఎపెప్ యొక్క మొదటి దశను అమలు చేశారు. అదేవిధంగా రెండవ దశ ఎప్పుడు అమలు చేశారు? పంతొమ్మిది ఎనభై తొమ్మిది తొంభై ఐదు మధ్యకాలంలో రెండవ దశను అమలు చేయడం జరిగింది. ఈ ఎపెప్కి భారత ప్రభుత్వం యొక్క ఓడిఏ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రెండు ఉమ్మడి అంగీకారంతో ఆంధ్రప్రదేశ్లో ఎపెప్ను అమలు చేయడం జరిగింది. భారత ప్రభుత్వం యొక్క ఓడిఏ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఉమ్మడి అధికారంతో ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం జరిగింది. ఇక్కడ ఓడిఏ అంటే ఓవర్సీస్ డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్. ఈ యొక్క ఎపెప్ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి అంటే లక్ష్యాలు గుణాత్మక విద్య అభివృద్ధి పరచాలి అని, గుణాత్మక విద్యను అభివృద్ధి పరచాలి, అభివృద్ధి డిజైన్తో తరగతి గదులు నిర్మించాలి, అభివృద్ధి డిజైన్తో తరగతి గదులు నిర్మించాలి, భవన నిర్మాణము, ఉపాధ్యాయ కేంద్రాలు ఏర్పాటు చేయాలి, ప్రాథమిక విద్యను సార్వజనీనం చేయాలి, అంటే అందరికీ అందుబాటులో ఈ ప్రాథమిక విద్యను తీసుకుని రావాలి, విద్యార్థి కేంద్రీకృత కృత్యాధార బోధన అభ్యసన ప్రక్రియ, విద్యార్థి కేంద్రీకృత కృత్యాధార బోధనాభ్యసన ప్రక్రియ దీనిని అమలు చేయాలి. ఇవి ఎపెప్ యొక్క ముఖ్య లక్ష్యాలు. అదేవిధంగా ఎపెప్ ఈ లక్ష్యాల అనుకూలంగా ఆరు సూత్రాలను ప్రతిపాదించడం జరిగింది. ఈ ఆరు సూత్రాలు ఏంటి అంటే అభ్యసన కృత్యాలు కల్పించడం, అభ్యసన కృత్యాలు కల్పించడం, అనుభవాల ద్వారా అభ్యసనం, వ్యక్తిగత జట్టు మొత్తం తరగతి పనిని అభివృద్ధిపరచడం, వైయక్తిక భేదాలకు అవకాశం కల్పించడం, స్థానిక పరిసరాలను వినియోగించడం, పిల్లల పనిని ప్రదర్శించడం ద్వారా ఆదర్శనీయ తరగతి గది రూపుదిద్దడం. ఈ ఆరు సూత్రాలను ఎపెప్ ప్రతిపాదించడం జరిగింది. ఈ పై ఆరు సూత్రాల ద్వారా, పైన పేర్కొన్న ఆరు సూత్రాల ద్వారా నాలుగు బోధనా సబ్జెక్టులకు సంబంధించి బోధనా సామాగ్రి టిఎల్ఎం అంటాం. ఈ బోధనా సామాగ్రి మూల్యాంకన విధానాల మీద కృత్యాధార పద్ధతిలో, ఏ పద్ధతి అంటే కృత్యాధార పద్ధతిలో ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆరు సూత్రాలకు అనుగుణంగా నాలుగు సబ్జెక్టులకు ఉపాధ్యాయులకు టిఎల్ఎం మీద మూల్యాంకన విధానాల మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎపెప్ యొక్క ఫలితాలు చూసినట్లయితే అదనపు తరగతి గదుల నిర్మాణం వల్ల ఉపాధ్యాయులకు కొంత వసతి అనేది ఏర్పడింది. అదనంగా తరగతి గదులు నిర్మించడం వల్ల కొంత ఉపాధ్యాయులకు వసతి ఏర్పడింది. ఉపాధ్యాయ వృత్తిలో సామర్థ్యం పెరిగింది. ఉపాధ్యాయ శిక్షణలో కృత్యాధార శిశు కేంద్రీకృత విద్యా బోధన మీద కృత్యాధార శిశు కేంద్రీకృత విద్యా బోధనపై అవగాహన కలిగి ఉపాధ్యాయులు తరగతిలో ఆచరించడం జరిగింది. కనీస వస్తు సామాగ్రి కొనుగోలు కోసం గమనించండి ఫ్రెండ్స్, కనీస వస్తు సామాగ్రి కొనుగోలు కోసం ప్రతి పాఠశాలకు ఉపాధ్యాయునికి నిధులిచ్చి వస్తు సామాగ్రి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఎపెప్ సాధించిన ముఖ్య ఫలితాలుగా చెప్పవచ్చు. మరొకసారి ఎపెప్ ఫలితాలు ఏంటి అంటే తరగతి గదులు ఎక్కువగా నిర్మించారు. ఈ నిర్మించడం వల్ల ఉపాధ్యాయులకు వసతి అనేది ఏర్పడింది. ఉపాధ్యాయ వృత్తిలో వారికి సామర్థ్యం పెరిగింది. ఉపాధ్యాయ శిక్షణలో కృత్యాధార శిశుకేంద్రీకృత విద్యా బోధన మీద అవగాహన కలిగి ఉపాధ్యాయులు తరగతులు ఆచరించారు. అంతేకాకుండా కనీస వస్తు సామాగ్రి కొనుగోలు కోసం ప్రతి పాఠశాలకు ఉపాధ్యాయునికి పాఠశాలకు ఉపాధ్యాయునికి ఇద్దరికి కూడా నిధులిచ్చి వస్తు సామాగ్రి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది ఎపెప్ యొక్క ఫలితం. అదేవిధంగా డిపెప్, ఈ యొక్క డిపెప్ లక్ష్యం ఏంటి అంటే బడిఈడి పిల్లలను బడిలో చేర్పించి అందరికీ విద్య చేకూర్చడం. ఇది డిపెప్ యొక్క లక్ష్యం. బడిఈడి పిల్లలను బడిలో చేర్పించి అందరికీ కూడా విద్య చేకూర్చే విధంగా చేయడం. విద్యలో వెనకబడిన జిల్లాలను సమానంగా తీర్చిదిద్దే కార్యాచరణే ఈ యొక్క డిపెప్ పథకం. వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ వెనకబడిన జిల్లాలను సమానంగా తీర్చిదిద్దే కార్యాచరణ.
ఈ యొక్క డిపెప్ జాతీయ మహిళా అక్షరాస్యత రేటు ఆధారంగా జాతీయ మహిళా అక్షరాస్యత రేటు ఆధారంగా రూపొందించిన సమభావ లక్ష్యంతో పనిచేస్తుంది. మహిళా అక్షరాస్యత రేటు ఆధారంగా రూపొందించిన సమభావ లక్ష్యంతో ఈ డిపెప్ పనిచేస్తుంది. ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరము వృత్యంతర శిక్షణ అందిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా వృత్యంతర శిక్షణ అందిస్తుంది. పంతొమ్మిది తొంభై మూడు తొంభై నాలుగులో ఈ డిపెప్ను ప్రవేశపెట్టారు. ఈ డిపెప్ను ఎక్కడ ప్రవేశపెట్టారు అంటే నలభై జిల్లాలలో ఏడు రాష్ట్రాలలో ప్రవేశపెట్టడం జరిగింది. ఏడు రాష్ట్రాలలో నలభై జిల్లాలలో ప్రవేశపెట్టారు ఈ డిపెప్ పథకాన్ని పంతొమ్మిది తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో. ఈ ఏడు రాష్ట్రాలు ఏంటి అని చూస్తే అస్సాం, హర్యానా, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు. అస్సాం, హర్యానా, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు. ఈ ఏడు రాష్ట్రాలలో తొంభై మూడు తొంభై నాలుగులో డిపెప్ను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రవేశపెట్టారు అని చూస్తే పంతొమ్మిది తొంభై ఆరు తొంభై ఏడు పంతొమ్మిది తొంభై ఆరు తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్లో ఈ డిపెప్ను ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ తొంభై ఆరు తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్లో ఐదు ఎంపిక చేసిన జిల్లాల్లో ప్రారంభించారు. ఐదు ఎంపిక చేసిన జిల్లాల్లో ఈ డిపెప్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఏంటా జిల్లాలు అంటే వరంగల్, కరీంనగర్, కర్నూలు, నెల్లూరు, విజయనగరం. వరంగల్, కరీంనగర్, కర్నూలు, నెల్లూరు, విజయనగరం ఈ యొక్క జిల్లాలలో ఈ డిపెప్ను తొంభై ఆరు తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఈ పథకం డిపెప్ పథకం విదేశీ సహాయంతో అమలు చేసిన ఉద్యమ కార్యక్రమం. విదేశీ సహాయంతో ఎవరు అందించారు ముఖ్యంగా అంటే ఆర్థిక సహాయం అందించిన సంస్థలు ఏంటి అని చూస్తే ఓడిఏ, వరల్డ్ బ్యాంక్, యుఎన్డిపి. ఇక్కడ O D A Overseas Development Agency, Overseas Development Agency, అదేవిధంగా World Bank, U N D P, United Nations Development Programme, వీటి సహకారంతో ఈ డిపెప్ పథకాన్ని అమలు చేయడం జరిగింది. డిపెప్ యొక్క ఆశయాలు ఏంటి అని చూస్తే ప్రాథమిక పాఠశాలలను పిల్లలకు అందుబాటులోకి తీసుకురావాలి. ఇది డిపెప్ యొక్క ఆశయం. ఈ ఆశయాలలో ఈ ప్రధానమైన ఆశయం పిల్లలకు అందుబాటులో ప్రాథమిక పాఠశాల తీసుకురావాలి. ఆరు పదకొండు సంవత్సరాలు బాలలు ఎవరైతే ఉంటారో ఈ ఆరు నుంచి పదకొండు సంవత్సరాల బాలలను పాఠశాలలో నమోదయ్యేలా చూడాలి. ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు పాఠశాలలో కొనసాగేటట్లు చూడాలి. ప్రాథమిక స్థాయిలో గుణాత్మక విద్య అందించాలి. ప్రత్యేక అవసరాల పిల్లలకు ఎవరైతే ఈ డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారో వారికి రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయాలి.
టీఎల్ఎం కొరకు ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరము టీచర్ గ్రాంట్ కింద ఐదు వందలు అందించడం జరుగుతుంది. ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు అనేవి ఏర్పాటు చేస్తారు. ఉపాధ్యాయ వృత్యంతర శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా బాల కార్మిక వ్యవస్థ రూపుమాపడము, రెసిడెన్షియల్ బ్రిడ్జ్ కోర్స్ కేంద్రాలు ఏర్పాటు చేసి బాల కార్మిక వ్యవస్థ రూపుమాపాలి. అందులో భాగంగానే రెసిడెన్షియల్ బ్రిడ్జ్ కోర్సులు ఈ కేంద్రాలు ఏర్పాటు చేసి పిల్లలను పాఠశాలలో చేర్పించడానికి చర్యలు తీసుకోవాలి. బాలికల విద్యకు ఈసీఈ కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి మరుగుదొడ్లు, మంచినీటి సదుపాయాలు కల్పించాలి. ఇవన్నీ కూడా డిపెప్ యొక్క ఆశయాలు. బడిఈడు పిల్లలను ఇరవై కంటే తక్కువ ఉన్న చోట, ఎక్కడైతే ఇరవై కంటే తక్కువ మంది పిల్లలు ఉన్నారో ఆ ప్రాంతంలో ప్రత్యామ్నాయ పాఠశాలలు అనేవి ఏర్పాటు చేయాలి. ప్రత్యామ్నాయ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి మూడు కిలోమీటర్ల పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాల, ప్రతి మూడు కిలోమీటర్ల పరిధిలో ప్రాథమికోన్నత అంటే యూపీ స్కూల్స్. అదేవిధంగా ప్రతి ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నత పాఠశాల అంటే హై స్కూల్స్, ప్రతి ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నత పాఠశాల ఉండే విధంగా అప్గ్రేడ్ చేయాలి. పాఠశాల గ్రాంట్ కింద ప్రతి సంవత్సరము రెండు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇది డిపెప్ యొక్క ఆశయాలు. అదేవిధంగా ఎస్ఎస్ఏ. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.